అందరికీ జై శ్రీరామ్. Very good. So ఈరోజు మనందరము కూడా దేవనార్ స్కూల్ ఫౌండేషన్లో పద్నాలుగో సంవత్సరం ఫ్రెండ్షిప్ డే చక్కగా మనందరం కూడా జరుపుకున్నాం. అందరికీ కూడా ఆదివారం ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా చాలా బాధ కలుగుద్ది అనమాట. సో కానీ మన hanuman chalisa టీం సభ్యులు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం చాలా చాలా ఆనందకరం. ఇవాళ ఎంతోమంది ఇక్కడికి భాగ్యనగరంలో నలుమూలల నుంచి కూడా భక్తులందరూ కూడా వేరే వేరే ప్లేస్ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మా స్టాఫ్, హెచ్డిఎఫ్సి స్టాఫ్ అఖిల్, అదేవిధంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మాధురి, వీళ్ళందరూ కూడా హాస్టల్లో ఉండి అసలు వాళ్ళు పొద్దున్న నిద్ర లెగరు అసలు. అటువంటి వాళ్ళు ఆదివారం పొద్దున, ఆదివారం అంటే రెస్ట్ డే అనమాట. అటువంటిది వాళ్ళందరూ కూడా రావడం చాలా ఆనందం. అదేవిధంగా మా hanuman chalisa టీం సభ్యులు, అదేవిధంగా అదే అదేవిధంగా మా సు- సురేష్ గారు, మా hanuman chalisa టీం సభ్యుడు సురేష్ కానీ, మా అనిల్ సార్ కానీ, ఆ, hanuman chalisa టీంలో ఆయన కూడా పద్నాలుగు సంవత్సరాలు వచ్చినట్టున్నారు ఈ ప్రోగ్రామ్ మాత్రం ఎప్పుడు మిస్ అవ్వకుండాను. అదేవిధంగా అన్నమయ్య వంశస్థులు మన సాగర్ గారు ఈ కార్యక్రమానికి దాదాపు నిజం చెప్పాలంటే ఆయన హాస్పిటల్లో ఆపరేషన్ అయింది, దానికి three and half hours operation అయ్యి ఈ ప్రోగ్రామ్కి ఇవాళ నేను రావాల్సిందే అన్నట్టు ఆయన రావడం ఆ స్వామివారి అనుగ్రహం నిజంగా చెప్పాలంటేను. అదేవిధంగా పక్కనుండే ఆయన national award winner Shri Srinivas Reddy sir, నిజంగా చెప్పాలంటే సార్ కూడా ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఫోర్టీన్ ఇయర్స్ ఈ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. అదేవిధంగా సార్ వాళ్ళతో ఉండేటువంటి సభ్యులందరూ కూడా నిజంగా, అదేవిధంగా మన మన అన్న నిజంగా ప్రదక్షిణాలంటే ముందుంటారు రాములు గారు వాళ్ళ అబ్బాయి. నిజంగా very very thankful to you sir. నిజంగాను ఇంత దూరం వచ్చిన వెరీ వెరీ హ్యాపీ. నిజంగా ఆయన ఎప్పుడూ కూడా ఏ మంగళవారం కూడా ప్రదక్షిణాలకి మానరు, ముందు వచ్చి ఎయిటీ ఎన్ని ఇయర్స్ సార్, సెవెంటీ నైన్ ఇయర్స్ అండి. ఆయనతో సమానంగా నేను కూడా నడవలేను, అంత చక్కగా ఆయన ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు స్వామివారికి. Very very nice sir. అదేవిధంగా మా వినయ్, ఏమన్నా ప్రదక్షిణాలు ఉంటే, కొత్త ఈవెంట్స్ ఉంటే మాత్రం మాట్లాడు, వెరీ హ్యాపీ. అదేవిధంగా మన ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయ్, నితేష్, అదేవిధంగా మన బీజేపీ లీడర్ రాకేష్, అదేవిధంగా యూకే వెళ్ళి మన టీంలో మళ్ళీ అంతా ఇంగ్లీష్ తప్ప తెలుగు మాట్లాడట్లేదు యూకే వెళ్ళిన తర్వాత సురేష్, అదేవిధంగా మన గౌరీశంకర్, అదేవిధంగా మన అల్వాల్ hanuman chalisa టీం. ఆయన ఏంటంటే అల్వాల్లో కానీ అదేవిధంగా మన కాప్రాలో వాళ్ళు every Tuesday and Saturday Hanuman Chalisa ఒక టెంపుల్లో చేస్తూ ఎంతోమంది భక్తుల్ని వాళ్ళు కలుపుకుని hanuman chalisa చేస్తున్నారు. వాళ్ళు ఎల్లవెల్లలా కూడా స్వామి కాపాడుతుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా మా రాజ్ కుమార్, నిజంగా సార్ని చూస్తే నాకు నిజంగా భలే అనిపిస్తుంటుంది. సూర్య నమస్కారాలకి పొద్దున్నే టైంకి వచ్చేస్తారనమాట వెంకటేశ్వరరావు సార్. నిజంగాను ఆయన నిజంగా ఎప్పుడు కూడా బ్లెస్డ్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మన టీంలో చిన్నప్పటి నుంచి, అంటే ఫస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు? నా యూకేజీ. మన hanuman chalisa టీం ఈరోజు మ్యారేజ్ అయిపోయింది, అయినా వాళ్ళ అత్తమ్మంతో కొట్లాడి మరి వాళ్ళ వెళ్ళాల్సిందే అని వచ్చింది Vibha. Very thank you Vibha, fantastic. అదేవిధంగా అన్న మొన్నే శ్రీలంక వెళ్ళాను, ఆంజనేయ స్వామిని చూడంగా నువ్వే గుర్తొచ్చేసావు అన్న అని చెప్పింది Pallavi. Thank you Pallavi for coming. అదేవిధంగా మా గురుగారు ఏంటంటే అసలు నేను కాన్సన్ట్రేషన్ అంతా ఎవరిని పిలిచిందో వాళ్ళ మీద ఉంది, భజన మీద లేదు అసలు. వాళ్ళు వచ్చారా, వాళ్ళు బాగున్నారా, వాళ్ళ కూర్చోబెట్టామా ఆ నిజంగా అంటే చైతన్య. అదేవిధంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇవాళ ఈ కార్యక్రమానికి వద్దామని రాలేకపోయినటువంటి వాళ్ళకి, ఈ మెసేజ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ మనం పద్నాలుగో సంవత్సరం మన hanuman chalisa టీం మల్కాజ్గిరి ఇక్కడ ఈ యొక్క హను దేవనార్ స్కూల్ ఫర్ the బ్లైండ్లో hanuman chalisa మనం అందరం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా మనం ఒకటి చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రతి ఆదివారం మనందరము కూడా తప్పకుండా hanuman chalisa పదకొండు సార్లు చదువుకోవాలి అని నేను లాస్ట్ ఇయర్ నేను చెప్పాను. మరి ఎంతమంది చదువుతున్నారు అనేది నాకు తెలీదు. ఈ ఇయర్ నేను చెప్పేది ఏంటంటే హనుమాన్ చాలీసాతో పాటు ప్రతి ఆదివారం కూడా మనం సూర్యుడికి నమస్కరించాలి. ఎందువల్లంటే సూర్యుడు సూర్యుడు ఉంటేనే ఈ జగత్తు మొత్తం కూడా సూర్యనారాయణ మూర్తి పైనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరికీ మిత్రుడు ఎవరు అంటే ఆ సూర్యనారాయణ మూర్తి. అందరూ కూడా గట్టిగా ఒకసారి ఓం మిత్రాయ నమః, కాబట్టి ఆ సూర్యనారాయణమూర్తి కిరణాలు మనందరిపైన కూడా సమానంగా వస్తాయి. అదేవిధంగా మనము కూడా ఒక స్నేహితుడు అంటే ఈ ఎక్కువ తక్కువ అని కాదు, స్నేహితులకి ఒక రోజు కాదు, ఒక దినము కాదు, ఒక పర్టికులర్ కాలం కాదు, అది బర్త్ డెత్ ఏమీ లేదు స్నేహి స్నేహానికి అనమాట. అంత గొప్పది విలువల్లో స్నేహితుడు అనేది. కాబట్టి మనము ఈ యొక్క మిత్రుల దినోత్సవం అని మనం జరుపుకుంటున్నాం ఈ రోజున. ఆ విధంగా మనం ఇంకా ఇంకా ముందుకు కొనసాగుతూ ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం సూర్యనారాయణమూర్తి యొక్క ఉపాసన చెయ్యాలని వీలైతే నేను చెప్తున్నానండి, మరీ మరీ చెప్తున్నాను, నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, దయచేసి ఆదివారం ఉదయం లెగడానికి ప్రయత్నించండి. సూర్యనారాయణమూర్తి రాకముందే నిద్ర లెగండి ప్రతి ఆదివారం కూడా. మీకు ఏమీ రాకపోయినా సూర్యుడిని చూసుకుని ఒక్కసారి దండం పెట్టుకోండి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కాబట్టి, ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తి కాబట్టి మన అందరికీ కూడా ఆరోగ్యం ఉంటే అన్నీ మనం సంపాదించుకోవచ్చు. చాలా చాలా విలువైంది ఏంటంటే ఆరోగ్యం. కాబట్టి ఆ సూర్యనారాయణమూర్తి ఎల్ల వెల్లలా కూడా మనకి నిండు నూరేళ్ల ఆరోగ్యంతో మనందరము కూడా జీవిస్తూ ఉండాలని మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు వచ్చే రోజులు మనందరము కూడా ఇంకా ఇంకా చక్కగా ఈ యొక్క hanuman chalisa ప్రతి ఒక్కరిలోనూ కూడా తీసుకుని వెళ్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.